నగర కార్పొరేషన్ కార్యాలయంలో సంచలనం కలిగించిన కార్పొరేషన్ కమిషనర్ల ఫోర్సరీ అంశానికి సంబంధించి అవినీతికి పాల్పడిన వారు తమ నిజాయితీని రూపించుకున్నారు నిజాయితీని నిరూపించుకోవాల్సింది పోయి తాము గిరిజన జాతి అని చెప్పుకోవడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పింఛలయ్య పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని వెన్నెల కంటి రాఘవయ్య భవన్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కమిషనర్ల సంతకాలు ఫోర్జరీకి సంబంధించి ఆరోపణలు వస్తే నిజాయితీగా విచారణకు నిలబడి తమ నిజాయితీని నిరూపించుకోవాల్సిన మేయర్ ఆమె భర్త విచారణను తప్పించుకునేందుకు గిరిజనులమని చెప్పుకోవడం సరికాదని పేర్కొన్నారు సంబంధించి కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నారు నిరంతరం గిరిజనులకు అండగా నిలుస్తున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూటం రెడ్డి శ్రీధరెడ్డిపై ఆరోపణలు చేయడం తగదని పేర్కొన్నారు పాల్పడిన వారు వెనక నడిపించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మేయర్ కు సమస్య వచ్చినప్పుడు గిరిజన సంఘం నేతలుగా తాము అండగా నిలిచామని కానీ వైసీపీ హయాంలో తమను ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టినా మేయర్ కనీసం స్పందించలేదన్నారు కానీ ఇప్పుడు మళ్లీ గిరిజనులం అంటూ గిరిజన నేతలు గుర్తుకు వచ్చారా అంటూ ప్రశ్నించారు తప్పు చేసి గిరిజనులమని చెప్పుకుంటే సరిపోదని నిజాయితీని నిరూపించుకోవాలని పెంచలయ్య ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం జిల్లా నేతలు కత్తి ఆదిశేషయ్య తలపల చంద్రమౌళి రాపూరి కృష్ణయ్య మాణికుల మురళి మాకాని రవీంద్ర ఎల్లంపల్లి రమేష్ తిరువీధి సతీష్ చిందేటి ఉషా మల్లికా ప్రభావతి ఏకొల్లు సుధాకరయ్య తదితరులు పాల్గొన్నారు నమస్కారం నా పేరు అల్లూరు పెంచులయ్య యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని అలాగే గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ని ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో గత ఒకటిన్నర నెలగా జరుగుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాలను మీకందరికీ అందరికీ తెలియజేసేందుకోసమే ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం ఏదైతే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ సంతకాన్ని పోర్జురే చేశారు అనేటువంటి విషయం మీద గత కొంతకాలంగా వివాదం నడుస్తూ ఉంది ఈ వివాదానికి సంబంధించి మేము ఏదైతే గిరిజనుల పక్షాన గిరిజన గిరిజనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలియజేయాలని చెప్పి సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే కమిషనర్ సంతకాన్ని మేయర్ గారి భర్త నోజు చేశారని చెప్పి కమిషనర్ గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది అయితే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన గిరిజన జాతికి సంబంధించినటువంటి సమస్య కాదు అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలిసాం మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం అయ్యా నెల్లూరు కార్పొరేషన్లో ఏదైతే మేయర్ క మన కమిషనర్ గారి సంతకాన్ని పోర్జునీ చేశారనేటువంటి కేసుకు సంబంధించి అందులో వాస్తవాలేంటి ఏం జరిగింది ప్రభుత్వ ఆదాయానికి ఎన్ని కోట్ల మేర గండి పడింది అనేది అధికారులు తేల్చాలి నెంబర్ టూ ఏదైతే దీంట్లో మేయర్ గారి భర్త మేయర్ గారి ప్రమేయము ఉందా లేదా అనేటువంటి విషయాలను అటు మేయర్ గారు వారి భర్త నిరూపి నిరూపించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లా కాకుండా ఏదైతే ఒక గిరిజన అత్యధిక అన్ని విధాల వెనకబడినటువంటి గిరిజన మహిళను తీసుకొచ్చి ఏదైతే ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి మేయర్ స్థానంలో కూర్చోబెట్టినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారే గిరిజన మహిళను ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడడానికి మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇది గిరిజన మహిళను ఇబ్బంది పెట్టేటువంటి విషయం కాదు అవినీతి జరిగింది అవినీతి చేశారు కమిషనర్ సంతకాన్ని పోటీలు చేశారని చెప్తా ఉన్నారు అందుకని మీరు దీన్ని నిరూపించుకోకుండా ఇది గిరిజన జాతి సమస్యగా వీ వక్రీకరించే ప్రయత్నం చేయడం అనేది సరైనది అని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అలాగే మీకు అందరికీ తెలుసు ఏదైతే అన్ని విధాలా వెనుకబడినటువంటి యానాది మహిళను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అప్పట్లో తీవ్రంగా ప్రయత్నించి ఒక మేయర్ స్థానంలో కూర్చోబెట్టి రాష్ట్రంలోనే యానాది జాతికి గుర్తింపు తెచ్చినటువంటి గిరిజన పక్షపాతి గిరిజనాలకు సంబంధించినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాంటి వ్యక్తి మీద మీరు గిరిజన మహిళలను గిరిజనులు ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారని మాట్లాడటం కరెక్ట్ కాదు ఏ రోజు కూడా వాళ్ళు గిరిజనులు ఇబ్బంది పెట్టలేదు ఏ మేము ఏ రోజు వెళ్ళినా గిరిజనులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మాకు అండగా నిలిచారు తప్ప ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మేయర్ గారికి కానీ మేయర్ గారి భర్తకు కానీ ఒడ చెప్తా ఉన్నాం మీరు అవినీతి చేశారా లేదో నిరూపించుకోమని చెప్తా ఉన్నాం అలాగే అధికారంలో ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు దీన్ని రోజుల తరబడి నాంచవద్దు నెలల తరబడి నాంచవద్దు విచార అవినీతికి సంబంధించినటువంటి పూర్తిగా విచారణ జరపండి బాధ్యులను తీసుకు బాధ్యులను తేరితే చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా తీసుకున్నా